కడితే లేకపోతే ఒక సంస్థ వస్తేను అని జనం ఫీల్ అవ్వట్ల.
హ్మ్.
ప్రభుత్వం నా దగ్గర పాలన ఎందుకు ఉండకూడదు అనేటువంటి ఫీలింగ్ ఆ ప్రాంతాల్లో వస్తుంది అని గ్రహించి, అలాగని పాలన పద్దాక తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ షట్లింగ్ సర్వీస్ చేయలేడు కదా.
హ్మ్. చేయలేరు. ఆ!
అందుకోసం కొత్తగా ఆలోచన చేసినటువంటిదే మూడు రాజధానులు.
హ్మ్. jagan గారి ఆలోచన అండి. హ్మ్.
అసెంబ్లీ అంటే ఇక్కడ కొన్ని రోజుల పాటు తింటూ ఉంటాడు, అక్కడ హైకోర్టు ఉన్నప్పుడు అట్లాగా.
హ్మ్. హ్మ్. న్యాయ రాజధాని. హ్మ్.
అది అతను కన్వే చేసినటువంటి విధానంలో రివర్స్ చేశారు కానీ అతని ఆలోచన అయితే ఆ ఆస్పెక్ట్లో ఖచ్చితంగా సమర్థనీయం.
హ్మ్. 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 కానీ ఒకటి ఈ అంశం మీరన్నట్టు అజెండాగా తీసుకోకపోయినా, దాని అవసరం లేకపోయినా 2014, 2024 ఏంటని చూస్తే మధ్యలో 10 ఏళ్ళు గడిచిపోయింది. ఇద్దరు ముఖ్యమంత్రులు మారిపోయారు. అప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజధాని అనేది ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇంకా పూర్తి కాలేదు. దాంట్లోంచి నీళ్ళు వెళ్ళిపోయి వేల లక్షల ఎకరాలు సస్యశ్యామలం అవ్వలేదు. వాళ్ళు అప్పుడు ఎజెండా ఏదైతే ఉందో ఇప్పుడు వాళ్ళు అది తీసుకోకపోయినా సిచ్యువేషన్ అయితే అలాగే ఉంది. దానికి ప్రజలకు ఒక సమాధానం, ఒక ఆన్సరబుల్ ఇద్దరు కూడా చెప్తారా? చెప్పాలా? అవసరం లేదా?
చెప్పలేరు. ఎందుకంటే ఇదేమి సరదాగా నోటి మాటలతో అయిపోయే పనులు కాదు. బేసిక్గా పోలవరం ఉంది, ఆవేశపడిపోయి చేసినందుకు ఫలితం అనుభవిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడొచ్చినా పూర్తవుతుంది అది, కానీ టైం తీసుకుంటుంది.
హ్మ్. అది కేంద్ర ప్రాజెక్ట్. హ్మ్. హ్మ్.
టైం తీసుకుంటుంది.
హ్మ్.
ప్రాజెక్ట్ అనేది ఏదేదో ఒక బిల్డింగ్ కట్టడానికే ఏడాది ఏడాదిన్నర పడుతుంది. ఒక వెంచర్ కట్టాలంటే 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది పూర్తి స్థాయిలో పూర్తి కావాలంటే.
అదే. అదేలే. హ్మ్. హ్మ్.
కాబట్టి అది జరుగుతుంది.
హ్మ్.
ఇక పెద్ద ప్రాజెక్ట్ అంటే ఆషామాషి కాదు కదా.
అదేలెండి. అవును.
కేసీఆర్.